అందరికీ నమస్కారం. సాగర్ హైవేలో 5 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. హైదరాబాద్ నుండి 60 to 65 kilometers, అలాగే ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్ దగ్గర నుంచి 40 to 45 kilometers దూరంలో ఈ ప్రాపర్టీ అయితే అవుతుందండి. సాగర్ హైవేలో ఉంటుంది. సాగర్ హైవే నుంచి కేవలం 5 నుంచి 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అండ్ ఈ ప్రాపర్టీ వచ్చేసి కంప్లీట్గా బ్లాక్ టాప్ రోడ్కి ఉంటుందండి. మనకు village to village connectivity road, డామర్ roads ఉంటాయి కదా, ఆ డామర్ రోడ్కి ఈ ప్రాపర్టీ ఉంటుంది. అండ్ మొత్తం 5 ఎకరాలండి. ఈ 5 ఎకరాలు ఇప్పుడైతే కాటన్ వేశారు, పత్తి వేశారు. అండ్ ఫ్యూచర్లో మనం దీన్ని ఎలా అంటే అలా డెవలప్ చేసుకోవచ్చు అండి. హైదరాబాద్కి దగ్గరలో ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఓఆర్ఆర్ నుంచి జస్ట్ 40 to 45 kilometers దూరంలోనే ఉంటుంది. జస్ట్ 45 మినిట్స్ జర్నీ. అలాగే త్రిబుల్ ఆర్ అండి. ఇప్పుడు ఏదైతే త్రిబుల్ ఆర్ మార్కింగ్ అన్నారు కదా, సో ఆ మార్కింగ్ దగ్గర నుంచి కేవలం 3 నుంచి 4 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుందండి ప్రాపర్టీ. అండ్ ఈ ఏరియాలో ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా ఇంకా చాలా ప్రాపర్టీస్ అయితే మా హ్యాండ్లో ఉన్నాయండి. మీరు ఒకసారి విజిట్కి వచ్చినప్పుడు ఈ 4 acres, 3 acres, 5 acres అలా ఎక్స్టెండ్లో ఒక 10 దాకా చూపిస్తామండి. ఒకవేళ మీకు ఏది నచ్చితే అది మీరు తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ కోసమే కాకుండా మీరు వేరే ప్రాపర్టీస్ కూడా చూపిస్తాం, మీకు కంపేర్ చేసుకోవడానికి, లేకపోతే రేట్ పరంగా కంపేర్ చేసుకోవడానికి. ఇప్పుడు రేట్స్ ఎలా ఉంటాయంటే అండి, ఇప్పుడు బ్లాక్ టాప్ రోడ్కున్న ప్రాపర్టీస్కి ఒక రేట్ ఉంటుంది, అలాగే మా మెటల్ రోడ్కున్న ప్రాపర్టీస్కి ఒక రేట్ ఉంటుంది, బ్లాక్ టాప్ రోడ్కు ఉన్న ఒక రేట్ ఉంటుందండి. అంటే దానికి దీనికి వేరియేషన్స్ ఉంటాయి. ఒక రోడ్ ఫేస్ ఉందనుకోండి, కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది. రోడ్ ఫేస్ తక్కువ ఉంది, ఎల్ షేప్లో ఉంది, షేప్ కొంచెం మారిపోయింది అని చెప్తే కొంచెం రేట్లు తక్కువ ఉంటాయండి. అలాగే ఈ ప్రాపర్టీ అయితే మనకు వెరీ నియర్ అండి. సాగర్ హైవే అంటే ఇప్పుడు హైదరాబాద్ నుంచి LB Nagar, Sagar ring road, BN Reddy Nagar, Manneguda, outer ring road, Ibrahimpatnam, Yacharam, mall, Kurmed అండి. సో కుర్మేడ్ దగ్గరలో ఈ ప్రాపర్టీ అయితే అవుతుందండి. అలాగే ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 56 lakhs per acre అయితే చెప్తున్నారండి. 56 లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారు. కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ అనేది తగ్గుతుంది. సో ఒకవేళ మీకు ఈ ప్రాపర్టీ కావాలన్నా, ఈ ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ కావాలన్నా పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. Thank you.